V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
ఇంక డీలోనే ఉండి, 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 ఉండి చిట్టి మాస్టర్‌కి ఛాన్స్ వచ్చింది.
హ్మ్.
సాయితేజ అన్న దగ్గర నుంచి మేము చిట్టన్నతోనే వచ్చాం కాబట్టి చిట్టన్న దగ్గరికి వెళ్ళిపోయాం.
అవును. వెళ్ళిపోయారు. హ్మ్.
చిట్టన్న దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అక్కడ నుంచి చిట్టన్నని ఇది చేయాలి, లేపాలి, మా చిట్టన్నని మాస్టర్ చేయాలని.
గట్టి. హ్మ్.
ఇంకప్పుడు నేనేంటంటే ఢీ జూనియర్స్ 2 నుంచే కొరియోగ్రఫీ స్టార్ట్ చేసేసా.
హ్మ్.
కొరియోగ్రఫీ చేయడం నిదానంగా కొంచెం కొంచెం కొరియోగ్రఫీ చేయడం, అలాగా ఎడిటింగ్, సాంగ్స్ ఎడిటింగ్ నేర్చుకోవడం అలాగా అది ఇది అని నేను ఇంక మొత్తం అంతా స్టార్ట్ చేశాను.
హ్మ్. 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 హ్మ్.
సో చిట్టన్న, నేను, మధ్యలో మన చైతన్య అన్న ముగ్గురం కలిసి ఆడిషన్ వచ్చినప్పుడు నితిన్ అన్న, భరత్ అన్న అప్పుడు డైరెక్టర్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇంకా ఆడిషన్ ఇచ్చాము. ఢీ జోడి 9 అనమాట.
హ్మ్. అవును.
ఇది ఇంకొక ట్విస్ట్. ఇది ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఉంటుంది మళ్ళీ.
ఇదేదో నేను విన్న టెస్టేనా కాదా అనేసి నాకు తెలియాలి. ఆ!
విన్న ట్విస్టో కాదు మరి. నువ్వు నేను చెప్పిన తర్వాత చెప్ప, నీకు ఛాన్స్ ఇవ్వట్లే, మొత్తం నేనే మాట్లాడుకుంటే.
నేను చెప్తాను. ఆ! అదే నాకు హ్యాపీ. ఇలా ఇంకా హ్యాపీ నాకు.
అదేలే.
ఆ!
అయితే అంటే అలా ఉంది మరి, ఆగట్లే.
అవును. స్టోరీ కలిసిపోతుంది అది అలాగా. ఆ!
ఢీ జోడి ఆడిషన్ స్టార్ట్ చేసాం. 3 సాంగులు చేయమన్నారు.
హ్మ్.
ప్రాపర్టీతో ఒక సాంగ్ చేయమన్నారు, మాస్ సాంగ్ ఒకటి, ఇంకోటి ఏమన్నా హిప్ హాప్ టైప్లో ఏమైనా సాంగ్ చేయమన్నారు.
హ్మ్.
సో అన్ని ఒక సాంగ్ చైతన్య చేశాడు, ఒక సాంగ్ చిట్టన్న చేశాడు, 2 సాంగులు చిట్టన్న చేశాడు.
హ్మ్.
ఇంకోటి నేను హిప్ హాప్ సాంగ్ అన్న దాంట్లో నేనే లీడ్గా చేశా.
హ్మ్.
సో లీడ్గా చేశాను. మా ఐదుగురు మా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. నా సాంగ్ చూసి ఇంక అన్నలు ఫుల్ ఇదైపోయి, అరే సూపర్ రా, సెలెక్ట్ అయిపోయి చిట్టి నీకు వచ్చిందిరా అన్నారు.
హ్మ్.
మా ఊళ్ళో పిచ్చ హ్యాపీ.
హ్మ్.
నాకేంటంటే కంటెస్టెంట్ అవ్వాలని చిన్నప్పటి నుంచి కోరిక.
హ్మ్. హ్మ్.
డీజే 2 కాడ నుంచి నేను కంటెస్టెంట్ అవుతాను, రాజుగాడి మీద కానీ సోమేష్ గాడి మీద కానీ వాళ్ళ మీద నేనే సీనియర్, డ్యాన్స్ కూడా నేనే బాగా చేసేవాడిని.
హ్మ్. హ్మ్. అవునండి. అవును.
సో అట్లాగా ఇంకా సెలెక్ట్ అయ్యాము. ఓకే చిట్టన్న సెలెక్ట్ అయ్యాడు, నేనే లీడ్ వేసాను, నేను కూడా సెలెక్ట్ అయిపోయాను.
హ్మ్.
ఇంకా అమ్మ అరే ఇంకా కంటెస్టెంట్ అయిపోయారని మా ఫ్రెండ్స్ అందరూ ఇంక ఎత్తేసారు నన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కంటెస్టెంట్ అయిపోయావు అన్న, మాస్టర్ అయిపోయావు, నువ్వు కంటెస్టెంట్, అరే ఇప్పుడు ఎమ్మటే విజయవాడ వచ్చేయాలి అలా అనమాకు, మేము విజయవాడ వెళ్తాంలే, నువ్వు దగ్గరుండి అన్న దగ్గరుండి మంచిగా ఫ్లిప్స్ అవన్నీ నేర్చుకుంటూ ప్రాక్టీస్ చేస్తూ ఉండు అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఓకేరా, ఏ ఈ టైంలో ఎందుకు వెళ్తాను ఇంటికి, ఇదివరకు ఏంటంటే షూటింగ్ అయిపోగానే ఇంటికి వెళ్ళిపోవాలని ఉండేది, అంటే ప్రశాంతంగా ఎప్పుడు అయిపోద్దిరా బాబు వెళ్ళిపోవాలి ఇంటికని.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
సో ఇప్పుడే అలాగే వెళ్ళం రా బాబు, ఇప్పుడు నేనే కదా చేసేది, మనమే చేసేది, ఎలా వెళ్తాం అలా వెళ్ళం, చచ్చే వెళ్ళంలే అని చెప్పేసి ఇంక అట్లా ఉన్నా.
హ్మ్. ఆ! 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 హ్మ్. ఆ! ఆ!
సరే అందరూ వీళ్ళు బ్యాగులు తగిలించుకొని వెళ్ళిపోతున్నారు. చిట్టన్న అరే అభి నువ్వు ఉండరా అన్నాడు.
హ్మ్.
ఉండరా ఏంటన్నాను, ఆబ్వియస్లీ ఉంటాను కదా అని నేను మనసులో, మనమే కదా కంటెస్టెంట్ నేర్చుకుంటా, అయ్యో భలే ఉంటానన్నా, అదే ఉంటానన్నా అని అన్నాను.
<laughs> ఆ! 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 ఆ!
అరే అన్న వీళ్ళు అన్న మేము వెళ్ళిపోతాం, అరే నువ్వు కానీ ఇంకా నేర్చుకో, అమ్మాయి వస్తుంది జోడి, జోడి అది ఎలా ఉంటుందో ఏమోరా బాబు అని నేను టెన్షన్ అవుతున్నా.
ఏ ఆ! ఆ! ఆ!
అయిన తర్వాత అరే అభి నువ్వు ఉండు, అరే మీరు జాగ్రత్తగా వెళ్ళండి, నాగ్పూర్లో ఒకడు ఉన్నాడంట పీయూష్ అని, వాడు బాగున్నాడు రా, వాడు బాగా చేస్తాడంట, మన ఇద్దరం వెళ్ళి వాడిని చూసొద్దాం అన్నాడు.
హ్మ్.
దేనికన్నా అంటే మన కంటెస్టెంట్కి రా అని అన్నాడు.
ఆ!
అనగానే ఇంకా నాకు ఒక్కసారి హార్ట్ బ్రేక్ అయిపోయింది.
ఆ!
బేసిక్‌గా నేనే కదా సెలెక్ట్ అయ్యింది. అన్నతో అన్న పెర్ఫార్మ్ చేసాడు.
హ్మ్.
నేను పెర్ఫార్మ్ చేశాను. అన్న కంపోజ్ చేశాను. నేను పెర్ఫార్మ్ చేశాను. అన్నోళ్ళు ఓకే అన్నారు.
హ్మ్. హ్మ్.
నేను సెలెక్ట్ అయ్యాను కదా!
హ్మ్.
అన్న ఇప్పుడు అన్న కోసమే నేనుంటే, అన్నేంటి నాగపూర్ వెళ్దాం అన్నాడు.
హ్మ్.
వేరే వాడిని ఎవడినో వెతుకుతాం అన్నాడు.
హ్మ్.
అని ఇంక నేను బాగా అసల హార్ట్ అంతా ఇంక ఏదోలాగే ఇంక బ్రేకప్ అయిపోతే ఎంత బాధ అయిద్దో అంత బాధ అయిపోయాను నేను.
బ్రేక్ అయిపోయావంటగా. ఆ! హ్మ్.
మా వోళ్ళందరి ఫేసులు మారిపోయినాయి.
హ్మ్.
అయ్యా! ఇదేంట్రా పాపంరా అది ఇది అని.
హ్మ్.
అన్న లేదన్నా నేను వెళ్తానన్నా నాకు లేదు ఇంటి దగ్గర పనుందన్నా, మా అమ్మ పిలుస్తుంది సంథింగ్ ఏదో ఒకటి చెప్పేసి ఏడ్చుకుంటూ ఇంకా మామూలు బాధ కాదన్నా.
చెప్పేసి ఎళ్ళిపోయావు. హ్మ్. అవునవును.
బీభత్సమైన బాధపడ్డాను. ఇంక ఛీ ఇలా అయిపోయింది.
ఆ! ఆ!
పాపం చిట్టన్న తెలీదు.
ఆ!
నేను ఇలా అనుకున్నానని చిట్టన్న తెలీదు.
తెలీదు. తెలీదు.
ఆ!
విన్నాను. విన్నాను. నేను విన్నదే.
అవునా?
ఆ!
చిట్టన్న తెలీదు.
హ్మ్.
సో, దాని తర్వాత ఎవరెవరో ద్వారా తెలిసింది.
హ్మ్.
అప్పుడు అన్నప్పుడు ఒరేయ్ నువ్వు కంటెస్టెంట్ ఏంట్రా? నువ్వు కొరియోగ్రాఫర్ రా.
హ్మ్.
నువ్వు కొరియోగ్రఫీ మెటీరియల్ ఆ టైప్‌లో ఆలోచించారా. నువ్వు కంటెస్టెంట్ అంటే ఒక సీజన్ చేసి వెళ్ళిపోతావు. కొరియోగ్రాఫర్ అయితే అదే సీజన్‌లో కంటిన్యూ అవుతూ ఉంటాడురా. నువ్వు కొరియోగ్రఫీ చెయ్యి అన్నాడు. అక్కడ పట్టుకున్నా ఇంకా. ఓకే. ఇంక ఈ కంటెస్టెంట్ ఇయన్నీ పక్కన పెట్టు. కొరియోగ్రాఫర్ అవ్వాలి, అవ్వాలి, అవ్వాలి అని గట్టిగా ఫిక్స్ అయిపోయానన్న.
హ్మ్. హ్మ్.
అయ్యింది. బానే ఉంది.
హ్మ్.
ఇంకా అక్కడి నుంచి ఇంక ఆగలే.
హ్మ్.
ఢీ జోడీ గ్రాండ్ ఫినాలే వరకెళ్ళాం. ఫస్ట్ టైమ్ చిట్టన్నకొచ్చినప్పుడు ఢీ జోడీ గ్రాండ్ ఫినాలే వరకెళ్ళాం.
హ్మ్. హ్మ్.
అక్కడే ఎలిమినేట్ అయిపోయాం.
హ్మ్.
యశ్వంత్ మాస్టర్‌తో పాటు ఎలిమినేట్ అయిపోయాం.
అవును. హ్మ్.
అప్పుడు నేను తెలుసుకున్నా.
హ్మ్.
ఓకే. ఎక్కడ ఏం కావాలి? గ్రాండ్ ఫినాలేకి వచ్చినప్పుడు సాంగ్‌లు ఎలా చేయాలి?
హ్మ్.
ఏంటి అని.
హ్మ్.
నెక్స్ట్ ఇంక ఢీ 10 వచ్చింది.
హ్మ్.
ఈ ఎదవ రాజుగాడు ఒకడు ఎంటర్ అయ్యాడు.
ఆ!
ఇంకా ఆడిని తీసుకున్నారు. అన్న అన్నాడు, "అరే! రాజుగాడి దగ్గరికి వెళ్తున్నాను రా, మరి ఆడిని ఏంటంటే బావుంటదన్న ఆడు చేస్తాడు.
హ్మ్.
చూసి చేసుకోండి అన్నాం." ఇంకా అక్కడి నుంచి ఇంక రాజుగాడిది ఆగలేదనమాట ఇంకా.
ఆ! ఆ!
వాడి డెడికేషన్ గాని ఇప్పటికి నేను రాజుగాడికి ఫ్యాన్ అని చెప్తానన్న. ఎందుకనంటే వాడు బయట ఎలా అయినా ఉండని, ఏదన్నా చేయని.
హ్మ్. హ్మ్.
రాజుగాడికున్నంత డెడికేషన్ ఢీ 10లో నాకు తెలిసి నేను ఎవ్వరి దగ్గర చూడలే.
హ్మ్. హ్మ్.
వాడి డెడికేషన్ బాబోయ్! నరాలు తెగిపోయేయి, మెల్ట్ ఎక్కిపోయేయి.
అవునండి. అవును.
వాడు ఫిజియోథెరపీ చేయించుకొనొచ్చి ప్రాక్టీస్ చేసేవాడు.
హ్మ్. హ్మ్.
ప్రాక్టీస్ ఢీ టైంలో.
అప్పట్లో చాలా కష్టపడ్డాడు. చాలా కష్టపడ్డాడు.
చాలా అంటే బీభత్సమైన డెడికేషన్ చేసేవాడు.
అవును. అవును.
నాకు దగ్గరుండి పర్సనల్‌గా తెలుసు. నేను అప్పుడు కంపోజ్ చేసేవాడిని సాంగులన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని సాంగులు చిట్టన్న చేసేవాడు. కొన్ని సాంగులు నేను చేసేవాడిని.
హ్మ్. హ్మ్.
సో, అట్లా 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 ఇంకా గ్రాండ్ ఫినాలే వచ్చింది.
హ్మ్.
యశ్వంత్ మాస్టర్‌ని కొట్టాలి.
హ్మ్.
ఆబ్వియస్‌లీ ఆయనే వస్తాడు అటు సైడు.
హ్మ్.
అతన్నే కొట్టాలి. కొడితే మనోడిని కొట్టాలి.
హ్మ్.
ఇంకని గట్టిగా ఇంకా నేను 1 మంత్ ముందే మా వాళ్ళందరికీ చెప్పేసి, అరే నేను వెళ్ళిపోతున్నాను మీరు ప్రాక్టీస్ టైంకి రండి అని ముందే వచ్చేసి, సాంగ్‌లు ఎలా కావాలని ఎడిటింగ్‌లు, గిడిటింగ్‌లు అన్నీ మొత్తం అంతా రెడీ చేసేసాం.
హ్మ్. హ్మ్.
చిట్టన్న మేము అనుకోని మొత్తం రెడీ చేసి పెట్టేసాం.
హ్మ్.
ఇంక కొట్టు మొత్తం ఇంక ఆగలేదనమాట. ఇంక బ్లైండ్‌గా ఫిక్స్ అయిపోయాం.
హ్మ్.
ఇంక కొడితే ఇంక కొట్టాల్సిందే.
హ్మ్.
ఈసారి రాజుగారి టైటిల్ కొట్టాలి అనుకున్నాం.
హ్మ్. ఆ!
అంతే ఇంకా ఆ మూమెంట్‌లో ఎన్టీఆర్ సార్ వచ్చారు.
వచ్చు.
అలా చెయ్యెత్తారు. నేను ఇలా కింద ఇలా పడుకున్నాను అసలు. ఇంక ఏడ్చేసి ఇలా ఉన్నాను.
ఆ!
కట్ చేస్తే పైన ఉన్నా నేను.
ఆ!
అందరు లేపేస్తున్నారు పైకి.
ఆ!
నన్ను, చిట్టన్నని, సోమేష్ గాడిని అందరిని.
ఆ! ఆ! ఆ!
సో ఇంక అట్లాగా అసలు ఇంకా మామూలు విషయం కాదు.
అవునవును.
దాని తర్వాత ఏమైంది, అక్కడ కూడా మళ్ళీ ఇంకో సాడ్.
హ్మ్.
అదంతా అయిపోయిన తర్వాత ఎన్టీఆర్ సార్ ఇంటర్వ్యూ ఉంది, పులి వేషాలు వేయాలి.
హ్మ్.
ఎవరు లేరు బాయ్స్, అందరు వెళ్ళిపోయారు పార్టీ చేసుకోవడానికి, అందరు బాయ్స్ అందరు వెళ్ళిపోయారు, నేను ఉండిపోయాను.
హ్మ్. హ్మ్.
నాతో పులి వేషం వేసేసారు, పెయింట్లు ఇచ్చి ఫుల్గా. ఆ ఎంజాయ్ చేసేది కూడా లేదు ఆ రోజు.
ఆ! ఆ!
ఈ అమ్మ గెలిచాము రూమ్కి వెళ్ళి అసలు అక్కడేమో మా వాళ్ళు మామ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం, చైతనన్నా మేము ఇక్కడ అదిరగొట్టేస్తున్నాం అంటున్నారు.
ఆ!
ఏమో పులి గెటప్పు పులిలు వేసుకొని, మళ్ళీ సార్ కూడా లేరు, రీషూట్ అది, మేము ఉన్నదే ఓన్లీ మమ్మల్ని ఎలివేషన్ తీసుకోవడానికి.
<laughs> ఆ! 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 ఆ!
చిట్టన్న నన్ను అన్నా నేను వద్దన్నా ప్లీజ్ అన్నా అంటే ఎవరు లేరు అయ్యి అన్నాడు.
హ్మ్.
బలి ఇంకా చూసుకో ఆ ఏసి ఊపు మొత్తం పోయింది, గెలిచామన్న ఊపు మొత్తం పోయి 4 ఇంటికి నీరసం వచ్చింది. ఇంటికి వెళ్ళేవాడికి 4 అయ్యింది.
<chuckles>
పడుకొని లేచి ఆ పెయింట్ కూడా ఉంటుంది కాళ్ళకి అలాగే అలాగే ఉండి ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు చిట్టన్న లేడు.
ఆ! హ్మ్.
ఇంటికి వెళ్ళిపోవాలి, వీళ్ళేమో పక్కన దుబ్బేస్తున్నారు ఇంటికి వెళ్ళిపోవాలని, డబ్బులు లేవు వెళ్ళడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంట్రా నాయన ఎలా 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 అని 300 ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ 300 ఇస్తే ఆ 300 తీసుకుని పాపం చిట్టన్న గెలిచి మొత్తం అంతా ఊడిచేసేసాడు డబ్బులన్నీ.
హ్మ్.
300 తీసుకొని వెళ్ళి ఆకలేస్తుంది.
హ్మ్. హ్మ్.
వెళ్ళేటప్పుడు ఏంటంటే వీళ్ళు కరెక్ట్గా ఛార్జీలకి ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
వెళ్ళేటప్పుడు మరి భోజనం ఉండాలిగా, అక్కడికి వెళ్ళిన తర్వాత భోజనం ఉండాలిగా, ఛార్జీలకి ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
వెళ్తాం, ఆకలేస్తుంది, చెప్పులు లేవు, చెప్పులు ఎవడో తీసుకున్నాడు, అలా చెప్పులు పోయినాయి.
హ్మ్.
అలాగే ఒంటికాలతో నడుచుకొని వెళ్ళిపోయి ఉన్నాం.
ఆ!
సో ఏంటి ఆకలేస్తుంది అంటే అప్పుడు తెలంగాణ 5 రూపాయలకే అన్నం అని భోజనం అందరు తింటున్నారు అక్కడ, అందరూ చాలా అంటే తెలుసు కదా.
భోజనం. హ్మ్. ఉన్నారు. చాలా మందున్నారు. అవును. అవును. అవును.
ఇంకా అలాగా ఎవరో ఒక ఆయన ఒక పిచ్చి ఆయన ఉంటే ఆ పిచ్చి ఆయన లైన్లో మేము కూడా నుంచొని కూర్చొని 5 రూపాయలు అన్నం పెట్టుకొని అక్కడే 5 రూపాయలు అన్నం తిని బస్సు ఎక్కి నీ అమ్మ టైట్లు కొట్టాం, అట్లీస్ట్ బిర్యానీ కూడా తినట్లేదు మనం అని 5 రూపాయలు అన్నం తిని బస్సు ఎక్కి చెప్పులు లేకుండా అలాగే ఇంటికి వెళ్ళి అట్లాగా ఇంకా అలా అయిపోయింది.
హ్మ్. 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 ఆ! ఆ!
ఢీ జోడికి సోమేష్ గాడు నేను ఫిక్స్ అయిపోయాం.
హ్మ్.
సోమేష్ గాడికి నేను మాస్టరు, సోమేష్ గాడి కంటెస్టెంట్ ఫిక్స్ అయిపోయాం.
హ్మ్. హ్మ్.
ఇంకా ఫిక్స్ చిట్టన్న కూడా చేస్తానరా ఓకే డన్ అంతా బాగుంది అదర కొట్టేద్దాం, నువ్వేం టెన్షన్ పడకు, నువ్వు ఇంటి దగ్గర ఉండి మొత్తం నేను చూసుకుంటా ఇక్కడ అన్నాడు.
హ్మ్. హ్మ్.
ఓకే అన్న డన్ చూసుకుందాం అన్న.
హ్మ్.
నేనేమో ఫోన్ చేస్తాను అన్న, నేను రావాలా, నేనేమైనా చెయ్యాలా చెప్పన్నా, వచ్చేమన్నా కంపోజ్ చేయాలా, నీకేమైనా ఇదంటే అవసరం లేదు రాబీ అని అన్నాడు. కట్ చేస్తే సోమేష్ గడి సెలెక్ట్ అవ్వట్లేదురా అని అన్నాడు అన్న.
హ్మ్.
అదేంటన్నా మరి సోమేష్ గడి సెలెక్ట్ అవ్వకపోతే ఎలా అన్నా, లేదురా నేను ఆయన సెలెక్ట్ చేపిస్తాను నువ్వు కంగారు పడకని. సరే షూటింగ్ డేట్ దగ్గరికి వచ్చేస్తుంది, అన్న ఏమో ఫోన్ చేయట్లేదు, సోమేష్ గడి సెలెక్ట్ అని ఫోన్ చేసాడు. ఒకరోజు సోమేష్ గడి ఫోన్ చేసి అభి సెలెక్ట్ అయ్యాను అవి అంటే, వీడు సెలెక్ట్ అయ్యాడంటే ఇంకా నేను కూడా సెలెక్ట్ అయినట్టు కొరియోగ్రాఫర్ కానీ నేను పిచ్చ పార్టీ ఎంజాయ్ చేస్తున్నాను అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కట్ చేస్తే షూటింగ్ డేట్ రేపు అనగా ఈరోజు నా చిట్టాన్ని ఫోన్ చేసి, అరే అభి నువ్వు ఇంకా చిన్నపిల్లోడివే, అన్నోళ్ళు నిన్ను వద్దన్నారా, ఇవన్నీ నువ్వు హ్యాండిల్ చేయలేవు అని చెప్పారా అన్నోళ్ళు అని చెప్పేసి చిట్టన్న నాకు చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
అప్పుడు ఇంకా చిన్నోడిని కదా! కుర్రతనంలో ఉన్నాను. ఇప్పుడు కుర్రోడినిలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అప్పుడు ఇంకా
ఆ! ఇంకా కుర్రోడు.
నాకు బ్రేక్ అయిపోయింది మళ్ళీ.
మళ్ళీ ఇంకొకసారి.
మళ్ళీ బ్రేక్ అయిపోయింది.
హ్మ్.
ఇంక చిట్టన్న మీద చాలా కోపం వచ్చింది నాకు.
హ్మ్.
ఏంటి అంటే ఆళ్ళు చెప్పకపోయినా చిట్టన్నే చెప్పాడు ఇది.
హ్మ్.
ఈళ్ళు చిట్టన్నే చెప్పుంటాడు అని ఇంక నేను బ్లైండ్‌గా ఫిక్స్ అయిపోయా.
హ్మ్.
ఓకే. ఇంకా ఆహా! ఇలాగా ఈయన ఇలా చేస్తున్నాడా?
శేఖర్ మాస్టర్ దగ్గరికెళ్ళావంటగా?
అది ఇది అహా! లేదు లేదు.
ఈ మీ ఇద్దరికి ఏదో ఇష్యూ వస్తే నువ్వు శేఖర్ మాస్టర్ దగ్గర అసిస్టెంట్‌గా ఎళ్ళావని అన్నారు. అది కాదా?
లేదు లేదు. ఛీ! ఛీ! మనం ఎప్పుడు శేఖర్ మాస్టర్‌కి అసిస్టెంట్ చేయలే.
అది కాదా? చేయలేదా?
అహా! ఛీ! ఛీ! లేదు.
ఓకే. ఆఫర్ వస్తే తప్పా అది?
అది ఫేక్. ఆ! ఫేక్.
హ్మ్.
అయితే లేదన్న ఎవరి దగ్గరికెళ్ళలేదు.
ఏదో వేరే మాస్టర్ దగ్గరికెళ్ళావా? హ్మ్. ఓకే.
అదే చెప్తాను.
హ్మ్.
సో, నేనింకా డాన్సే వద్దు.
హ్మ్.
ఇంక నాకు ఈ డాన్స్ వద్దు.
ఆ! అది విన్నాను. అవును. మానేస్తాం డాన్స్ మొత్తం పూర్తిగా
మానేస్తా అని చెప్పి ఇంక ఫుల్‌గా నేను తినడం లావైపోయాను బాగా.
హ్మ్.
అప్పుడు ఇంకా చైతన్య మాస్టర్‌కి కూడా ఛాన్స్ వచ్చింది ఆ సీజను.
హ్మ్. హ్మ్.
చైతన్య మాస్టర్‌కి ఛాన్స్ వస్తే ఆయన దగ్గర అసిస్టెంట్లు ఎవరు లేరు.
హ్మ్. హ్మ్.
అరే! ఇంక ఎన్ని రోజులురా ఇంక అలా ఖాళీగుండి ఇంక అలా తింటూ అలా అయితే అవ్వదు.
హ్మ్.
నువ్వు అంత బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వు మన దగ్గర రా, నా దగ్గరికొచ్చి చేసుకో అని అన్నాడు.
చే
లేదన్నా అసలు నేను డీఏ చేయను ఇంకా అది ఇది అంటే, లేదురా నువ్వు కొరియోగ్రాఫర్ అవుతావు. నీకు టైం ఉంది. నువ్వు ఖచ్చితంగా అవుతావు అంటే, ఏం దీని గ్యాప్‌లో నేను ఏజ్‌లో చిన్నోడిని అని అన్నారు. నాకు ఇవ్వనని అన్నారు. నాకన్నా కన్నగడి చాలా చిన్నోడు.
హ్మ్.
16 సంవత్సరాలకే ఆడికి కొరియోగ్రఫీ ఛాన్స్ ఇచ్చారు.
ఆ!
అప్పుడు ఢీ 10 టైంలో తేజు నన్ను వచ్చి అడిగింది. నువ్వు నాకు కొరియోగ్రఫీ చేస్తానని చెప్పు, నేను డైరెక్టర్లతో మాట్లాడతాను.
హ్మ్. హ్మ్.
లేదు నేను రాజుగాడు విన్ అవ్వాలి, నేను రాజుగాడి కోసం ఉన్నాను, చిట్టన్న కోసం ఉన్నాను.
హ్మ్. హ్మ్.
నాకు ఛాన్స్ వస్తానని వెళ్ళలేదన్న అక్కడ.
హ్మ్.
సో అప్పుడు తేజుని కన్నగడికి ఇచ్చారు.
హ్మ్.
సో కన్నగడు అయ్యాడు, రేవంత్, నా చిన్నోళ్ళందరూ కొరియోగ్రాఫర్లు కంటెస్టెంట్లు అయిపోయారన్న. నేను బాగా హర్ట్ అయిపోయాను, చాలా ఇదిలోకి వెళ్ళిపోయాను, డిప్రెషన్లోకి వెళ్ళిపోతే అప్పుడు చైతన్య అన్న మన దగ్గరికి వచ్చి రారా చేసుకో అది ఇది అని అంటే, సర్లే ఇంకా పేమెంట్ ఇస్తానురా నీకు అది ఇది అని అంటే ఇంకా అప్పుడు వచ్చా.
హ్మ్. హ్మ్.
ఇంకొచ్చి ఇంకా అలా డీ జోడీ చేస్తూ చేస్తూ అసిస్టెంట్గా చేస్తూ దాని తర్వాత ఢీ 12 వచ్చింది. ఢీ 12 తర్వాత రాజుగాడిది వచ్చింది. రాజుగాడి తెలుసు కదా, ఢీ 10లో మొత్తం సాంగ్లు ఆల్మోస్ట్ మనం చేసింది ఉన్నాయి కాబట్టి నాకు అభిగాడైతే చేస్తాను లేకపోతే నేను చేయను అని అన్నాడు రాజుగాడు.
హ్మ్. అవును. అవును.
ఇంకా ఓకే సర్లేరా అని చెప్పేసి అప్పుడు అలాగా కొరియోగ్రాఫర్ అయ్యాను డీకి.
అభి కొరియోగ్రాఫర్. ఆ! ది
నెక్స్ట్ ఇంక ఢీ 10 వచ్చింది.
హ్మ్.
ఈ ఎదవ రాజుగాడు ఒకడు ఎంటర్ అయ్యాడు.
ఆ!
ఇంకా ఆయన తీసుకున్నారు. అన్న అన్నాడు, అరే రాజుగాడి దగ్గరికి వెళ్తున్నాను రా, మరి ఆయన ఏంటంటే బాగుంటుంది అన్న, ఆడు చేస్తాడు చూసి చేసుకున్నాను.
హ్మ్.
ఇంకా అక్కడి నుంచి ఇంకా రాజుగాడిది ఆగలేదనమాట.
ఆ!
ఇంకా వాడి డెడికేషన్ కానీ ఇప్పటికీ నేను రాజుగాడికి ఫ్యాన్ అని చెప్తానన్న.
ఆ!
ఎందుకనంటే వాడు బయట ఎలా అయినా ఉన్నా ఏదన్నా చేయని, రాజుగాడికి ఉన్నంత డెడికేషన్ ఢీ 10లో నాకు తెలిసి నేను ఎవరి దగ్గర చూడలే.
హ్మ్. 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 హ్మ్.
వాడికి డెడికేషన్ బాబోయ్, నరాలు తెగిపోయాయి, మెల్ట్ ఎక్కిపోయి వాడు ఫిజియోథెరపీ చేయించుకుని వచ్చి ప్రాక్టీస్ చేసేవాడు.
అవునండి. అవును. హ్మ్. హ్మ్.
ప్రాక్టీస్ ఢీ టైంలో చాలా అంటే బీభత్సమైన డెడికేషన్ చేసేవాడు.
అప్పట్లో చాలా కష్టపడ్డాడు. చాలా కష్టపడ్డాడు. అవును. అవును.
నాకు దగ్గరుండి పర్సనల్గా తెలుసు. నేను అప్పుడు కంపోజ్ చేసేవాడిని సాంగ్లన్నీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని సాంగ్లు చిట్టని చేసేవాడు, కొన్ని సాంగ్లు నేను చేసేవాడిని.
హ్మ్. హ్మ్.
సో అట్లా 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 ఇంకా గ్రాండ్ ఫినాలే వచ్చింది.
హ్మ్.
యశ్వంత్ మాస్టర్ని కొట్టాలి, ఆబ్వియస్లీ ఆయనే వస్తాడు అటు సైడు, అతన్నే కొట్టాలి, కొడితే మనోని కొట్టాలి ఇంకని గట్టిగా ఇంకా నేను 1 మంత్ ముందే మా వాళ్ళందరికీ చెప్పేసి, అరే నేను వెళ్ళిపోతున్నాను మీరు ప్రాక్టీస్ టైంకి రండి అని ముందే వచ్చేసి సాంగ్లు ఎలా కావాలని ఎడిటింగ్లు గిడిటింగ్లు అన్నీ మొత్తం అంతా రెడీ చేసాం.
హ్మ్. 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 హ్మ్.
చిట్టన్న మేము అనుకొని మొత్తం రెడీ చేసి పెట్టేసాం.
హ్మ్.
ఇంక కొట్టు మొత్తం ఇంక ఆగలేదనమాట, ఇంక బ్లైండ్గా ఫిక్స్ అయిపోయాం, ఇంక కొడితే ఇంక కొట్టాల్సిందే ఈసారి రాజుగారి టైటిల్ కొట్టాలి అనుకున్నాం.
హ్మ్. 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 ఆ!
అంతే. ఇంకా ఆ మూమెంట్లో ఎన్టీఆర్ సార్ వచ్చారు, అలా చెయ్యెత్తారు.
వచ్చు.
నేను ఇలా కింద ఇలా పడుకున్నాను, అసలు ఇంక ఏడ్ చేసి ఇలా ఉన్నాను, కట్ చేస్తే పైన ఉన్నా నేను, అందరు లేపేస్తున్నారు పైకి నన్ను, చిట్టానని, సోమేష్ గారిని అందరినీ.
ఆ! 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 ఆ!
సో ఇంక అట్లాగా అసలు ఇంకా మామూలు విషయం కాదు.
ఆ!
దాని తర్వాత ఏమైంది, అక్కడ కూడా మళ్ళీ ఇంకో సాడ్.
హ్మ్.
అదంతా అయిపోయిన తర్వాత ఎన్టీఆర్ సార్ ఇంటర్వ్యూ ఉంది, పులి వేషాలు వేయాలి.
హ్మ్.
ఎవరు లేరు బాయ్స్, అందరు వెళ్ళిపోయారు పార్టీ చేసుకోవడానికి, అందరు బాయ్స్ అందరు వెళ్ళిపోయారు, నేను ఉండిపోయాను.
హ్మ్. హ్మ్.
నాతో పులి వేషం వేసేసారు, పెయింట్లు ఇచ్చి ఫుల్గా. ఆ ఎంజాయ్ చేసేది కూడా లేదు ఆ రోజు.
ఆ! ఆ!
ఈ అమ్మ గెలిచాము రూమ్కి వెళ్ళి అసలు అక్కడేమో మా వాళ్ళు మామ ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం, చేతులన్నా మేము ఇక్కడ అదిరగొట్టేస్తున్నాం అంటున్నారు.
ఆ! ఆ!
ఏమో పులి గెటప్పు, పులిలు వేసుకొని, మళ్ళీ సార్ కూడా లేరు, రీషూట్ అది, మేము ఉన్నదే ఓన్లీ మమ్మల్ని ఎలివేషన్ తీసుకోవడానికి.
<laughs> ఆ! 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 ఆ!
చిట్టన్న నన్ను అన్నా నేను వద్దన్నా ప్లీజ్ అన్నా అంటే ఎవరు లేరు అయ్యి అన్నాడు.
హ్మ్.
బలి ఇంకా చూసుకో ఆ ఏసి ఊపు మొత్తం పోయింది, గెలిచామన్న ఊపు మొత్తం పోయి 4 ఇంటికి నీరసం వచ్చింది. ఇంటికి వెళ్ళేవాడికి 4 అయ్యింది.
<chuckles>
పడుకొని లేచి ఆ పెయింట్ కూడా ఉంటుంది కాళ్ళకి, అలాగే అలాగే ఉండి ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు చిట్టన్న లేడు, ఇంటికి వెళ్ళిపోవాలి, వీళ్ళేమో పక్కన దుబ్బేస్తున్నారు ఇంటికి వెళ్ళిపోవాలని, డబ్బులు లేవు వెళ్ళడానికి.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఏంట్రా నాయన ఎలా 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 అని 300 ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఆ 300 ఇస్తే ఆ 300 తీసుకుని పాపం చిట్టన్న గెలిచి మొత్తం అంతా ఊడిచేసేసాడు డబ్బులన్నీ.
హ్మ్.
300 తీసుకొని వెళ్ళి ఆకలేస్తుంది.
హ్మ్. హ్మ్.
వెళ్ళేటప్పుడు ఏంటంటే వీళ్ళు కరెక్ట్గా ఛార్జీలకి ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
వెళ్ళేటప్పుడు మరి భోజనం ఉండాలిగా, అక్కడికి వెళ్ళిన తర్వాత భోజనం ఉండాలిగా, ఛార్జీలకి ఇచ్చేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
వెళ్తాం, ఆకలేస్తుంది, చెప్పులు లేవు, చెప్పులు ఎవడో తీసుకున్నాడు, అలా చెప్పులు పోయినాయి.
హ్మ్.
అలాగే ఒంటికాలతో నడుచుకొని వెళ్ళిపోయి ఉన్నాం.
ఆ!
సో ఏంటి ఆకలేస్తుంది అంటే అప్పుడు తెలంగాణ 5 రూపాయలకే అన్నం అని భోజనం అందరు తింటున్నారు అక్కడ, అందరూ చాలా అంటే తెలుసు కదా.
భోజనం. హ్మ్. ఉన్నారు. చాలా మందున్నారు. అవును. అవును. అవును.
ఇంకా అలాగా ఎవరో ఒక ఆయన ఒక పిచ్చి ఆయన ఉంటే ఆ పిచ్చి ఆయన లైన్లో మేము కూడా నుంచొని కూర్చొని 5 రూపాయలు అన్నం పెట్టుకొని అక్కడే 5 రూపాయలు అన్నం తిని బస్సు ఎక్కి నీ అమ్మ టైట్లు కొట్టాం, అట్లీస్ట్ బిర్యానీ కూడా తినట్లేదు మనం అని 5 రూపాయలు అన్నం తిని బస్సు ఎక్కి చెప్పులు లేకుండా అలాగే ఇంటికి వెళ్ళి అట్లాగా ఇంకా అలా అయిపోయింది.
హ్మ్. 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 ఆ!
ఢీ జోడికి సోమేష్ గాడు నేను ఫిక్స్ అయిపోయాం.
హ్మ్.
సోమేష్ గాడికి నేను మాస్టరు, Somesh గారి కంటెస్టెంట్ ఫిక్స్ అయిపోయాం. ఇంకా ఫిక్స్ చిట్టన్న కూడా చేస్తాను okay.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.